ఒకరు కాదు, ఇద్దరు కాదు, ముప్పై వేల మంది సైనికులు ఆరు బ్యాచీలు చేశారు. ఆరు బ్యాచీలు. ఈ ఆరు ఏంటంటే Dandakaranya special zone, Telangana state committee, A L G A people's liberation guerrilla army battalion, C R P, ఇట్లా ఆరు గ్రూపులు చేసి ముప్పై వేల మంది సైనికులు తూర్పడుతున్నారు రెండు మండలాలలో, వెంకటాపురం, వాజేడు రెండు మండలాల్లో. అంటే చల్ల సరిహద్దు చూసుకొని హెలికాప్టర్లో డ్రోన్లతో కూడా బాంబింగ్ చేస్తున్నారు అడవి మొత్తం కూడా. ఒక బీభత్సం, ఒక యుద్ధం. ప్రపంచ దేశాల్లో యుద్ధం ఎట్లా జరుగుతుందో ఈ ఆదివాసీ ప్రాంతంలో కూడా ఆ ఒక యుద్ధ వాతావరణం ఏర్పడేది ఆ ప్రాంతంలో. ఆ ప్రాంతంలో మొత్తం కనెక్షన్స్, ఫోన్ నెంబర్లు, మొత్తం టోటల్ సమాచారం అంతా కూడా బంద్ చేసి కనీసం ఆదివాసీ గ్రామాల్లో సంతలకు వచ్చి సామాన్లు తీసుకుపోయే పరిస్థితి కూడా లేదు, నిర్బంధం చేసి. ఇప్పుడు మావోయిస్టులు ఏరువేత అనే పేరుతో మావోయిస్టులు కూడా మానవులే, మానవుని చంపే అధికారం ఎవరికి లేదు. నీకు దమ్ముంటే వాళ్ళని పట్టుకో, వాళ్ళ కార్యక్రమాలను నిర్విరామం చెయ్యి, జైల్లో పెట్టు, అంతేగాని కాల్చివేత పేరుతోని మరి ఇటువంటి విధానం ఎప్పుడు కూడా జరగలేదు. నక్సలైట్లు ఇప్పుడు పుట్టింది కాదు, వాళ్ళ సిద్ధాంతం వేరుండొచ్చు, మన సిద్ధాంతం వేరుండొచ్చు. కానీ ఈనాడు నరేంద్ర మోడీ మరి అమిత్ షా ఇంత ఘోరమైనటువంటి విధానం ఆదివాసుల మీద దాడి చేయటం అనేది చాలా దారుణం. చాలా అంటే చాలా. నిజంగా ఆ ప్రాంతంలో ఉన్నటువంటి గనులు, నిధులు, నిక్షేపాలు, అడవులు, ఓ నీరు, అనేక వనరులన్నీ కూడా దోపిడీ చేసి అంబానీ, ఆదాని లాంటి కంపెనీలకు అప్పచెప్పాలనే ఉద్దేశంతోనే ఆదివాసీ ప్రాంతంలో ఉన్నటువంటి ఆదివాసులందరూ కూడా తరిమి కొడుతున్నారు. ఇది ఒక కుట్ర. వాళ్ళని పట్టుకోవాలంటే ఇంత బీభత్సం చేయాల్సిన అవసరం లేదు. బీభత్సం చూసి ఆదివాసులంతా పరారైపోవాలా, ఆ ప్రాంతాన్ని ఆక్యుపై చేయాలా, ఆ ప్రాంతాన్ని అంతా కూడా వనరులు ఉన్న వాళ్ళు కూడా పెద్ద పెద్ద కంపెనీలకు ఇవ్వాలనే ఉద్దేశంతో ఇక్కడ నుంచి అంబాష్ ఏది అంబు అంబూష్ అంబూష్ వరకు అంబోస్మాడ అంబుస్వాన్ అక్కడి నుంచి ఇక్కడ వరకు, ఇక్కడ నుండి గతంలో కూడా మరి నల్లమల్ల అడవుల్లో కూడా ఇలాంటి బీభత్సం సృష్టించి మరి ఇది చేశారు. వాళ్ళు చెప్తున్నారు, బాహాటంగా చెప్తున్నారు, చర్చలు పిలవండి, మా డిమాండ్స్ ఏంటో చెప్తాం, మా విధానం ఏంటో చెప్తాం, శాంతి చర్చలు పిలవని వాళ్ళు మొత్తుకుంటే కూడా ఘోరాది ఘోరంగా వాళ్ళ మీద దాడులు చేయటం అనేది ఇది మాత్రం మానవ సమాజానికి ఒక గొడ్డలి పెట్టు లాంటిది. అందుకనే దీన్ని మరి ఇప్పుడు అందరూ కూడా అన్ని ప్రజా సంఘాలు, రాజకీయ పార్టీలు, పాత్రికేయులు, మరి మీడియా అందరూ కూడా ఖండిస్తున్నారు ఈ బీభత్సాన్ని. ఈ ఇంత పెద్ద బీభత్సం సృష్టించినటువంటి బీజేపీ ప్రభుత్వం ఆ Chhattisgarh లో కానీ మరి దేశంలో కానీ మరి వాళ్ళు ఇంత కఠినమైన నిర్ణయాలు, ఏమన్నా పరాయి దేశంలో మేము, లేకపోతే పాకిస్తానా? మరి అక్కడ మొన్న కాల్చిన వాళ్ళ మీద పడ్డాడు ఎవడొద్దన్నాడు, అమాయకుల్ని అక్కడ మరి పొట్టను పెట్టుకున్నటువంటి టెర్రరిస్టుల మీద పడు. కానీ వీళ్ళు ఏమన్నా నక్సలైట్లు టెర్రరిస్టులా? ఏమిటి ఇది ఇంత దారుణం? అందుకనే దీని మీద మరి ప్రజా సంఘాలు, రాజకీయ పార్టీలు, పాత్రికేయులు, మేధావులు, ఆదివాసీ సంఘాలంతా కూడా ఏకమై ముక్త కంఠంతో ఈ యొక్క విధానాన్ని ఖండించాల్సిందే. అవసరమైతే సివిల్ వార్, ప్రజా ఉద్యమం ద్వారా బీజేపీ ప్రభుత్వ పాశాచిక చర్యలను మరి అట్ట అంటగట్టడానికి మనమంతా కూడా పూడుకో పూనుకోవాల్సిందే. ఈ సందర్భంలో మరి మేమంతా కూడా ఇప్పటికే లేట్, ఇప్పటికీ వారం రోజులైంది, దాదాపు పది రోజులు ఒకే విధానంగా అక్కడ ఉన్న ప్రజలు కనీసం మంచినీళ్లు తెచ్చుకొని సాధారణ సామాన్లు నిత్యావసరాలు తెచ్చుకోవడానికి కూడా అవకాశం లేకుండా నిర్బంధించి చేయటం అనేది ఇది దారుణం. ఇది ఎప్పుడు కూడా చూడలేదు, ఎమర్జెన్సీలో కూడా చూడలేదు. అనేక దేశాలలో ఆ యుద్ధాలు జరుగుతున్నాయి కానీ ఇంత దారుణమైనటువంటి పరిస్థితి మాత్రం ఆదివాసుల మీద ఎక్కడ కూడా దాడి చేయలేదు. ఇదే కాదు, అక్కడే కాదు, పోలవరం ప్రాజెక్టు పెట్టి మూడు లక్షల మంది అనాథులైన వాళ్ళని పట్టించుకోలేదు. డిటిపిఎస్, బీపీఎల్, సింగరేణి, మరి కాలేజీలు అన్ని కూడా ప్రపంచ దేశాల కంటే మన ప్రాంతంలో ఎక్కువ ఉన్నాయి. వీటిని కేవలం ఈ యొక్క పెద్ద పెద్ద వ్యాపారస్తులకు, బడా కాంట్రాక్టులకు వాళ్ళకు అంటగట్టాలనే ఉద్దేశంతోనే వీటి మీద దాడి చేసి ఆదివాసుల్ని రోజు రోజుకి మరి నిర్విరామం చేసి వాళ్ళని మరి బయటికి తరిమి కొట్టాలా ఏజెన్సీ ప్రాంతంలో, ఆదివాసీ ప్రాంతంలో కుట్రతో చేస్తున్న ప్రభుత్వ లక్ష్యం అది కేంద్రం కావచ్చు, రాష్ట్ర ప్రభుత్వాలు కావచ్చు. వీటి మీద సమగ్రమైనటువంటి దర్యాప్తు దేశవ్యాప్తంగా నేషనల్ వైడ్గా మరి దర్యాప్తు, దీని ఒక మానవ హక్కుల వేదిక అంటామో లేకపోతే ఇంకో వేదిక అంటామో, ఒక దర్యాప్తు కమిటీ అఖిల పక్షాలతో, ప్రజా సంఘాలతో మరి ఈ విధానాన్ని అరికట్టడానికి, భవిష్యత్తులో ఈ విధంగా జరగకుండా మరి కట్టడానికి దేశవ్యాప్తంగా ఒక వేదిక ద్వారా మరి చర్యలు తీసుకుంటే బాగుంటుందనే ఆలోచనతోనే మేమంతా అన్ని అఖిలపక్ష ఆదివాసీ సంఘాలన్నీ కూడా వచ్చినాయి. ఈరోజు ఈ సమావేశంలో మరి మెయిన్ మెయిన్గా ఉన్నారు. మేమంతా కూడా ఇవాళ ఇక్కడి నుంచి ఇచ్చేటువంటి నినాదం ఇది దేశవ్యాప్తంగా అది తగ్గేంత వరకు కూడా మా ఆదివాసులు ఊరుకోరని చెప్పి ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నాను.